యెహోవా జీవంతోడు, దేవుని మీద ఒట్టేసి చెప్తున్నా, నీ మీద కూడా ఒట్టేసి చెప్తున్నా, ఈ రాత్రి నువ్వు వచ్చి ఈ సమస్యను పరిష్కరిస్తే తప్ప నేను నిన్ను విడిచిపెట్టే ప్రసక్తి లేదు. ఈ రాత్రి ఎంతమంది ప్రార్థన చేయగలరండి? యాకోబు వచ్చి మాట్లాడు, ప్రభా నీవు నన్ను దీవిస్తే తప్ప నేను ఇక్కడ నిన్ను విడిచిపెట్టి పోను. దేవునితో ఈరోజు పెనుగులాడే స్థాయికి అద్భుతమైన విశ్వాస వీరుల చరిత్రను మార్చుకున్న వారందరూ కూడా వారి పటిమ ఒకటే, ప్రభువా పరిస్థితులు ఏమైనా సరే I don't want to compromise for anything less. నువ్వు లేకుండా ఇక్కడ నుంచి నేను విడిచిపెట్టిపోయే ప్రసక్తి లేదయ్యా, నేను విడిచిపెట్టే ప్రసక్తి లేదు. యెహోవా జీవం తోడు, నీ మీద ఒట్టేసి చెప్తున్నా, నువ్వు ఇక్కడ నుంచి కదిలి నా సమస్య దగ్గరకు నువ్వు వచ్చేదాకా, నా సమస్యను బాగు చేసేదాకా, నా సమస్య వాగ్దానాలు ఎక్కడైతే స్తంభించిపోయి ఉన్నాయో అవి తిరిగి చెల్లించేటట్లు చేసేదాకా నేను విడిచిపెట్టే ప్రసక్తి లేదు. Revivals are born when there is fire of passion. ఎప్పుడైతే ఆసక్తి పుడుతుందో అక్కడ ఉజ్జీవం పుడుతుంది. ఈ రాత్రి దేవుడు ఆసక్తిని లేపునుగాక. ఈరోజు ఆసక్తి చల్లారిపోయిందా? ఆసక్తి విషయం మాంద్యత ఉందా? ఎప్పుడైతే ఆసక్తి చల్లారిపోతుందో, బైబిల్ సెలవిస్తున్న సత్యం తెలుసా అండి, ఎప్పుడైతే ఆసక్తి చల్లారిపోతుందో అక్కడ దేవుడు కార్యము చెయ్యలేడు. ఎందుకంటే ఆ ప్రాంతంలో ఆసక్తి లేదు.